హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా మా ఇంట్లో పండగ ఏర్పాటు స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడ బంతిపూలు, పూజా సామాన్ అన్నీ తెచ్చాము. బంతిపూలు నేను కుచ్చాను, ఇంకా మా బాబు కూడా నేను మమ్మీ నేను చేస్తా నేను చేస్తా అని వాడు కూడా ట్రై చేశాడు. మంచిగా ఒక మాల అయితే కుచ్చేసాడు మా బాబు. ఇంకా స్టార్ట్ చేసామండి పూజ అంతా కూడా. చాలా బాగా అనిపించింది ఈ సంవత్సరము. ఇంకా పూజ సామాన్ అన్నీ తెచ్చాము చూడండి. ఇంకా ఇరవై ఒక పత్రి అంటారు కదా గణనాథునికి, ఇరవై ఒక పత్రి అక్కడ మార్కెట్లో అమ్మే వాళ్ళ దగ్గరే ఇరవై ఒక పత్రి అన్ని వెరైటీగా పెట్టుకొని ఒకేలాగా ఇచ్చేసారనమాట. హండ్రెడ్ రూపీస్కి మొత్తం సెట్ అన్నట్టుగా ఇచ్చారు. అందులోనే పళ్ళు అన్నీ కూడా, ఇక గోమూత్రం అన్నీ తీసుకున్నాము. ఇల్లు ఫస్ట్ ఎంత శుద్ధి చేసినా కూడా ప పసుపు వాటర్ కానీ లేదంటే గోమూత్రంలో కొంచెం పసుపు వేసుకొని అలా ఇంటినంతా ఒక తమలపాకుతో ఇల్లంతా ఇలా చల్లాలన్నమాట, ఏ పూజ స్టార్ట్ చేసినా కూడా. ఇంకా ఇంట్లో అన్నీ శుద్ధిగా పెట్టుకొని స్టార్ట్ చేయాలి. ఇక్కడ అన్ని పూజ సామాన్ తెచ్చాము, పళ్ళు గణనాథునికి సమర్పించడానికి, మరియు పూలు, విడి పూలు, బంతి పూలు. అక్కడ కూర్చునేవి కూడా ఉంటాయండి, కాకపోతే అవి ఈసారి పూల మార్కెట్లో అడుగు పెట్టలేము, అంత హై ఎక్కువ రేట్ అయిపోయాయి. ఇంకా అలా తెచ్చాము. పుస్తకం కూడా ఉందండి నా దగ్గర, వ్రత పుస్తకము, లాస్ట్ ఇయర్ కొన్నాను పుస్తకము. ఇంకా ఇక్కడ మా వారు అది బనానా లీవ్స్ గల్లెలు కడుతున్నారు. ఎప్పుడు పూజ చేసినా సరే పాప మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారండి. తోరణాలు ఇంకా బనానావి గెలలు కట్టే పని మొత్తం ఆయనదే. ఇంకా బయట ఇద్దరం వెళ్ళి షాపింగ్ చేసుకొని వస్తాము, తోరణాలన్నీ ఆయనే కడతారు. ఇదిగో చూడండి, డెకరేషన్కి ముందు మా గణపయ్య, తర్వాత డెకరేషన్కి తర్వాత ఎలా ఉందో కూడా చూడండి. ఫస్ట్ ఎంత బౌల్లో అయితే అంత వాటర్ పోసిన తర్వాత అదే క్వాంటిటీతో బియ్యం పిండి తీసుకోవాలండి. ఇంకా వాటర్లో మనము చిటికెడు ఉప్పు, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇంకా తర్వాత కావాలంటే కొంచెము ఉండ్రాలు స్వీట్గా ఉండాలి పాయసంతో పాటు అంటే అందులో కొంచెం బెల్లం వేసుకుని ఇంకా పిండి వేసేసుకొని కలిపేసేసుకోవాలి. అలా ముద్దలా తయారవుతూ ఉంది. తర్వాత ఇంకా మనము మురుకులు చేస్తాం కదా, జంతికలు అంటారు, దానికి అందులో పెద్ద హోల్స్ ఉండేది తీసుకొని దానికి నెయ్యి రాసుకొని ఇంకా దాంతో అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే మన హ్యాండ్తో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. ఈజీగా అవుతుంది. బియ్యం పిండితో కుడుములు అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళు చేస్తారట, గోధుమ పిండితో చేస్తారంట. నేనైతే ఫస్ట్ టైం ఉండ్రాలు చేయటం. ఎప్పుడు కూడా సేమియా పాయసం, గులాబ్ జామ్, నాకు వచ్చిన స్వీట్ నేను చేసేదానండి. కానీ ఈసారి ట్రై చేద్దామని చేశాను.
అలా ఉండ్రాలు చేసిన తర్వాత ఇంకొంచెం పిండి అలా నీళ్ళల్లో కలుపుకోవాలి, అది థిక్ పేస్ట్ కోసం. తర్వాత ఇంకో బౌల్ పెట్టుకొని అందులో పాకం సిద్ధం చేసుకోవాలి. వాటర్ పోసి బెల్లం తురుమేసేసుకొని పాకానికి సిద్ధం చేసుకొని మళ్ళీ ఇంకొక బౌల్లో పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని ఒక పొంగు వచ్చాక ఉండ్రాలు చేసినవన్నీ కూడా అందులో వేయాలి. కొంచెం పాలు చల్లారాలి. మళ్ళీ వేడి మీద వేసేస్తే ఉండ్రాలు పగిలిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత థిక్ పేస్ట్ చేసాం కదా, ఉండ్రాలు చేసిన తర్వాత కొంచెం పిండి మిగిలినది, ఆ పిండి కూడా నీళ్ళు పోసేసేయాలి. అందులో కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇంకా మీకు కావాల్సిన నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం ఉంటే అది వేసుకొని ఇలా వేసేస్తే రెడీ. ఇంకా గణనాథుడికి కుడుములు సిద్ధమయ్యాయి. ఇప్పుడు మా పూజ చూసేయండి. ఇంతకు ముందు ఎలా ఉన్నారు వినాయకుడు, ఇప్పుడు ఎలా ఉన్నారు చెప్పాలి మీరు కమెంట్స్లో. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి చేసేసాము. మమ్మీ కూడా వచ్చిందండి మధ్యలో, ఇంకా హెల్ప్ చేసింది అవి ఇవి అందించడము.
నేను కూడా చేశానండి.
ఓం గం గణపతే నమః. జై బోలో గణేష్ మహారాజ్కి జై. వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Thank you so much for watching.